TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జిల్లా పాస్టర్స్ మీటింగ్ లోతెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పోరేషన్ చైర్మన్ దీపక్ జాన్ గారు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సామాజిక ఆర్థిక పథకాలను వివరించడం జరిగింది. ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా పాల్గొని క్రైస్తవ సమస్యల్ని ఎమ్మెల్యే కూనంనేని దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తామని వాగ్దానం చేశారు. ఈ సమావేశంలో పాస్టర్స్ జిల్లా అధ్యక్షులు జాన్ విల్సన్, క్రైస్తవ నాయకులు సదానందం, అనిల్ దేవదాస్, యేసుదాస్, రవి, దయాకర్, వరహల్ రాజు, డేవిడ్ రాజు, పాల్ అహరున్ మరియు కార్యవర్గ కమిటీ జిల్లా మరియు మండల పాస్టర్స్ నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్పొరేషన్ క్రైస్తవుల కొరకు ఈ యొక్క కార్పొరేషన్ ఉన్నట్టు ఇక్కడ ఎంతమందికి తెలుసు? తెలిసిన వారు కొద్దిగా చేయలేపగలరా? పర్లే, ఒక 20-30% మందికి తెలుసు. ఈ యొక్క కార్పొరేషన్ రాజశేఖర్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు క్రైస్తవులకు సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి ఈ యొక్క కార్పొరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది 2005లో. సో ఆల్మోస్ట్ ఒక 20 సంవత్సరాల నుంచి ఈ కార్పొరేషన్ ఉంది. కానీ గత 10 సంవత్సరాల్లో పెద్ద పని ఏం జరగలేదు. ఆ విషయాలకు నేను వెళ్ళదలుచుకోలేను. కాకపోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు మన క్రైస్తవుల కొరకు.
నా తరపున మన కొత్తగూడెం శాసనసభ్యులు మీ అందరి ఆదరాభిమానులతో అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి సాంబశివరావు గారి తరపున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియవస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ సమాజాన్ని ఒక సన్మార్గం వైపు, ద్వేషం లేనటువంటి సమాజాన్ని నిర్మించాలనే కర్తవ్యంలో చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఏజెన్సీ జిల్లాలో అనేక గ్రామాలలో, పట్టణాలలో, మండలాల్లో పనిచేస్తూ యేసుక్రీస్తు బోధనని, బైబిల్ యొక్క జీవిత సన్మార్గపు సారాంశాన్ని ప్రజలకు అందించే ఒక బృహత్తరమైన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, సోదరీమణులందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరితో మాట్లాడటం అంటే చాలా నిష్ఠతోని సామాజికమైనటువంటి అనేకమైనటువంటి వ్యక్తిగతమైన జీవితాన్ని త్యాగం చేసి ఒక దేవుని వైపుగా సమాజాన్ని తీసుకెళ్ళటానికి వ్యక్తిగతమైన సుఖాల్ని త్యాగం చేసి సమయాన్ని ఒక మంచి వైపుకు తీసుకెళ్తున్న మీ అందరూ ఇక్కడ సమావేశం కావటం, యూసీఎఫ్ భవన్లో ఇటువంటి ఒక మంచి కార్యక్రమం చెప్పడం చాలా సంతోషకరం. ఏదేమైనా మన పెద్దలందరూ అన్నట్టు మన భారతదేశం సర్వ మతాల కుల
దాన్ని ఒకసారి మీకు చదివి వినిపించి సార్కి ఇచ్చేస్తాను ఫైనల్గా. శ్రీయత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర Christian minorities finance corporation chairman గారు దీపక్ జాన్ గారికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దైవ సేవకులు జిల్లా కమిటీ వారు రాయి విన్నపము. విషయం: భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని క్రైస్తవుల సమాధుల స్థలం మరియు కమ్యూనిటీ హాల్ కొరకైన అభ్యర్థన.
ఇంకా అయ్యా, మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం 23 మండలాలు ఉన్నాయి. సమాధులకు స్థలాలు ఇవ్వలేదు, 2 మండలాలకు మాత్రమే ఇచ్చారు. కమ్యూనిటీ హాల్ కొరకు స్థలము మరియు హాలు ఒక్క మండలంలో కూడా ఇవ్వలేదు. మతానుసారముగా.